అనన్య పేరెంట్స్ని కలవడానికి వచ్చిన అభినవ్ ఆ తర్వాత ఆ నైట్ అక్కడే ఉందామని డిసైడ్ అయ్యి అనన్య గదివైపు వెళ్తాడు కానీ ఆమె కోపంగా అతడి ముఖంపైనే డోర్ వేసి స్టోర్ లో పడుకోమంటుంది అనన్య ప్రవర్తించిన తీరుకి కాస్త బాధపడిన అభినవ్ క్లోజ్ అయిన డోర్ వైపు చూసి ఇలాంటప్పుడు మాత్రం డోర్ టక్ను క్లోజ్ చేస్తుంది ఈ తెలివి మొన్నేమైంది హ్యాపీగా డోర్ క్లోజ్ చేసుకుని ఉంటే నేను ఆమె పక్కన ఉండేవాణ్ణి కాదు కదా ఈ గోలంతా ఉండేది కాదుగా అని ఫ్రస్ట్రేషన్తో అనుకుంటూ అక్కడి నుంచి కదిలాడు ఒక్కో రూము చెక్ చేస్తూ చివరికి కింద ఫ్లోర్లో ఉన్న స్టోర్ రూమ్కి వెళ్ళాడు లక్కీగా అక్కడ ఒక బెడ్ కనిపించడంతో వెళ్ళి దానిపైన పడుకున్నాడు ఎప్పటికో నిద్రపట్టిన తెల్లవారగానే అందరికన్నా ముందే లేచి రెడీ అయ్యి ఏకే ప్రైవేట్ లిమిటెడ్ ఆఫీస్కి చేరుకున్నాడు అతను లోపలికి ఎంటర్ అవుతూ ఉండగానే అనుకోకుండా సన్నీ ఎదురయ్యాడు అభినవ్ని చూసిన సన్నీ ఇక్కడ పార్టీలో అక్రం సారు వీణ్ణి బాగా చూసుకున్నందుకు ఆ ఫ్రెండ్షిప్ కంటిన్యూ చేద్దామని వచ్చాడేమో అర్జెంటుగా వీణ్ణి తరిమేయాలి అని మనసులో అనుకుని ఏ సెక్యూరిటీ ఎక్కడ చచ్చారా మీరంతా అక్రమ్ సార్ని విసిగించడానికి వీడు వచ్చినట్టున్నాడు ఎవరిని పడితే వాళ్ళని ఆఫీస్ లోపలికి రానిస్తే ఆ తర్వాత మీ ఉద్యోగం పోతుందని మర్చిపోయారా వీడిని మెడబట్టుకుని బయటికి ఎంటే అని అరిచాడు దాంతో హుటాహుటిన అక్కడికొచ్చిన సెక్యూరిటీ గార్డ్ అభినవ్ని ఆపేసి బయటికి లాక్కొచ్చే ప్రయత్నం చేశాడు చూడభినవ్ నీలాంటి ఫుట్పాత్ గాళ్లతో వచ్చిన ప్రాబ్లం ఇదే మీ నాన్న అక్రమ్ సార్కి డ్రైవర్గా పనిచేశాడని ఆయన చుట్టూ తిరిగితే ఏమొస్తుంది చెప్పు నీ స్థాయి ఏంటో తెలుసుకొని ప్రవర్తించు అని వార్నింగ్ ఇచ్చాడు సన్నీ అతడి మాటలకు అభినవ్ కోపంగా పిడికిలి బిగించాడు లాగిపెట్టి సన్నీని ఒక్కటి పీకాలనిపించింది కాని అనవసరంగా ఎందుకని అక్రమ్కి కాల్ చేయడానికి రెడీ అయ్యాడు అంతలో బ్లాక్ కలర్ స్కర్ట్ వైట్ టాప్ వేసుకున్న ఒక అందమైన అమ్మాయి క్యాట్ వాక్ చేసుకుంటూ అక్కడికొచ్చింది ఆమె అక్రమ్ సెక్రటరీ జెన్నీ ఆమెను చూడగానే సెక్యూరిటీ అలర్ట్ అవుతూ అభినవ్ని బలవంతంగా పక్కకు జరిపాడు అది గమనించిన జెన్ని సెక్యూరిటీ గార్డ్ వైపు కోపంగా చూస్తూ ఎందుకు అతన్ని అలా పట్టుకున్నావు ఇతన్ని నేనే రమ్మన్నాను వెళ్ళి నీ చూసుకో అని గట్టిగా ఆర్డర్ వేసింది మిస్ జెన్నీ వీడి సంగతి మీకు తెలీదు అంటూ ఆమెకు ఏదో చెప్పబోయాడు సన్నీ నువ్వే పని మీద వచ్చావో దాని మీద ఫోకస్ చేస్తే చాలు అని సన్నీ నోరు మోయించిన కమ్ విత్ మీ అని అభినవ్ని తనతో పాటు తీసుకెళ్ళింది ఫ్యూజ్ కొట్టేసిన బల్బు లాగా సన్నీ మొహం మారిపోవడంతో అభినవ్ సరదాగా నవ్వుకున్నాడు జెన్నీతో పాటే నడుస్తూ వచ్చానో అక్రమ్ మీకు చెప్పారా అని అడిగాడు అభినవ్ తన బాస్ అక్రమ్ని సర్ అని అభినవ్ సంబోధించకపోవడం జెన్నీకి ఏమాత్రం నచ్చలేదు అందుకే అభినవ్కి సమాధానం ఇవ్వకుండా వినిపించుకోనట్లుగా ప్రవర్తించింది ఎక్స్క్యూజ్ మీ నేను మీతోనే మాట్లాడుతున్నాను అని అయోమయంగా ఆమె వైపు చూశాడు అభినవ్ అంతలోపే డెస్క్ దగ్గరకు చేరుకున్న జెన్ని అక్కడ నుంచి ఒక పేపర్ తీసి కంపెనీలో ఉన్న వేకెన్సీస్కి సంబంధించిన లిస్ట్ ఇది జాబ్ డీటెయిల్స్ కూడా అటాచ్ చేస్తున్నాయి నీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోమని అక్రమ్ సార్ చెప్పారు బాగా చూసుకొని నీకేం కావాలో చెప్పు స్టార్ చేసున్న పోస్టులు ఆల్రెడీ ఫిల్అప్ అయిపోయాయి సో ఆ సింబల్ లేని పోస్టుల్లో నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకో అని చెప్పింది ఆ పేపర్ అందుకున్న అభినవ్ ఒక్కో జాబ్ గురించి జాగ్రత్తగా చదువుతున్నాడు అతని వైపే గుచ్చిగుచ్చి చూస్తోంది జెన్నీ అభినవ్కి ఇబ్బందిగా అనిపించినా కూడా పట్టించుకోకుండా వచ్చిన పని మీద ఫోకస్ చేశాడు ఒక రెండు నిమిషాల తర్వాత జెన్నీ అటెన్షన్ని గ్రాప్ చేస్తూ వాట్ ఈస్ యువర్ గుడ్ నేమ్ అని అడిగాడు అభినవ్ అతను ఒక్కసారి పైనుంచి కింద వరకు చూసి ఐఎమ్ సెక్రటరీ జెన్నీ అంటూ ఆమె పొజిషన్తో పాటే పేరు కూడా చెప్పింది నేను మేనేజర్ పోస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను జెన్నీ అని అభినవ్ పొలైట్ గా చెప్పాడు ఆ మాట వినగానే జెన్నీకి చిరాకొచ్చింది ప్రస్తుతం ఆ పోస్ట్ ఖాళీగా లేదు అయినా నీకు స్టార్ చేసున్న పోస్టుల్లో నుంచి సెలెక్ట్ చేసుకోవద్దని చెప్పాను కదా అని రొసరొసలాడుతూ చెప్పింది ఆ సంగతి నాకు అర్థమైంది కానీ నాకు మాత్రం మేనేజర్ పోస్టే కావాలి అని కూల్గా అన్నాడు అభినవ్ ఆల్రెడీ ఆ పోస్ట్లో ఒకళ్ళు చేస్తున్నారు నువ్వు అడిగావు కదా అని ఉన్నవాళ్ళని తీసేయమంటావా అని కోపంగా అడిగింది జెన్ని ఆ మాట నేనలేదు ఈ లిస్ట్ ప్రిపేర్ చేసింది నాకు ఇచ్చింది నువ్వే నాకు కావాల్సింది సెలెక్ట్ చేసుకోమని అక్రమ్ సార్ చెప్పారన్నావు కదా అందుకే నా డిసిషన్ నేను చెప్పాను నెక్స్ట్ ఏం చేయాలా అజప్పు అని గంభీరంగా సమాధానం చెప్పాడు అభినవ్ నిజానికి ఆ కంపెనీయే అభినోద్ కంపెనీ పూర్తిగా తన చేతుల్లోకి రావాలంటే మనోజ్తో మీటింగ్ జరగాలి ఆ తర్వాతనే అఫీషియల్గా అన్ని ఫార్మాలిటీస్ మొదలవుతాయి కాకపోతే ఇప్పటికిప్పుడు అనన్య పేరెంట్స్ కి బుద్ధి చెప్పడానికి అతనికి ఒక జాబ్ కావాలి ఆల్రెడీ వాళ్ల స్టేటస్కి తగిన ఉద్యోగం తెచ్చుకోవాలని ముందు రోజు రాత్రి షర్మిలా చెప్పడంతో మేనేజర్ జాబ్ అయితే వాళ్ల నోళ్లు మూయించచ్చు అని ఆలోచించి ఆ పోస్ట్ అడిగాడు ఒక్క క్షణం తీవ్రంగా ఆలోచించిన జెన్నీ సరే నువ్వైతే రేపటి నుంచి ఆఫీస్కి రా ఆ లోపు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పింది ఓకే అని క్యాజువల్గా చెప్పి చేతిలో ఉన్న పేపర్స్ జెన్నీకిచ్చేసి విజిల్ వేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అభినవ్ అప్పటిదాకా బయట నుంచి వీళ్ళిద్దరినీ చూస్తున్న సన్నీకి అసలేం జరుగుతుందో అర్థం కాలేదు ఈ గాడిని జెన్నీ ఆఫీస్ లోపలికి తీసుకెళ్లిందంటే అక్రమ్ సరికి తెలియకుండా అయితే ఉండదు కానీ ఆయన ఎందుకు వీడికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని ఆలోచించాడు సన్నీ ఏకే ప్రైవేట్ లిమిటెడ్ ఆఫీస్ నుంచి బయటకొచ్చాక బ్యాంకుకి వెళ్లి అక్రమ్ ఇచ్చిన చెక్ డిపాజిట్ చేసి ఎలాగో రేపటి నుంచి రమ్మని జెన్నీ చెప్పింది కాబట్టి అర్జెంటుగా కొత్త బట్టలు కొత్త చెప్పులు కొత్త ఫోను కొనుక్కోవాలి ఇన్ని రోజులంటే ఏదో అలా అయిపోయింది ఇకపై నా లుక్ చూసి ఎవ్వరూ ఇన్సల్ట్ చేయకూడదు అని నిర్ణయించుకొని బ్యాంక్ దగ్గరికి చేరుకున్నాడు బ్యాంకు బయట కొలీగ్స్తో కబుర్లు చెప్తూ ఉన్నాడు ప్రణవ్ తరచూ ఆ బ్యాంక్కి ప్రణవ్కి ఫుడ్ డెలివరీ చేయడానికి అభినవ్ వస్తూ ఉండడంతో అతనికి అభినవ్కి బాగా పరిచయం ఏర్పడింది కానీ ప్రణవ్ ఎప్పుడు అభినవ్కి రెస్పెక్ట్ ఇచ్చేవాడు కాదు అభినవ్ ఎంటర్ అవడం గమనించిన ప్రణవ్ ఎంట్రా డెలివరీ బాయ్ ఇవాళ డ్యూటీ లేదా ఈ టైంలో బ్యాంక్కి వచ్చావు అని అందరి ముందు ఇన్స్టాల్ చేసినట్టు మాట్లాడాడు ప్రణవ్తో గొడవపడి ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం ఇష్టం లేక పెద్దగా రియాక్ట్ అవ్వకుండా చెక్ డిపాజిట్ చేయడానికి వచ్చాను మేనేజర్ని కలవాలి అంటూ జేబులో ఉన్న చెక్ని బయటికి తీశాడు అభినవ్ ప్రణవ్ ఎగతాళి చేస్తున్నట్టుగా నవ్వుతూ నీకు బ్యాంక్ అకౌంట్ ఉండడమే ఎక్కువ అలాంటిది నీకు చెక్కు డిపాజిట్ ఇచ్చిన తలక ఏదో ఎవరు అని అడిగాడు అదంతా నీకు అనవసరం చాలా పెద్ద అమౌంట్ కాబట్టి నేను డైరెక్ట్గా మేనేజర్ని కలవాలి అంటూ ప్రణవ్ని దాటుకుని ముందుకెళ్లే ప్రయత్నం చేశాడు అభినవ్ కానీ ప్రణవ్ అక్కడితో ఆక్కుండా అభినవ్ చేతిలో ఉన్న చెక్ని లాక్కొని నేను ఇక్కడ మాట్లాడుతుంటే పట్టించుకోకుండా వెళ్ళిపోతాయంటే అని కోపంతో ఆ చెక్ని చింపేశాడు అది చూసి షాక్ అయిన అభినవ్ విపరీతమైన కోపంతో ఏయ్ నీకెవరో పిచ్చి పట్టిందా ఎందుకలా చంపేశావు దాని వాల్యూ ఎంతో తెలుసా అని చెయ్యి పైకెత్తాడు అభినవ్ మొహంలో కోపం చూసి భయపడిన ప్రాణవ్ సెక్యూరిటీ సెక్యూరిటీ వీని బయటికెంటేయండి అని అరుస్తూ అభినవ్ వైపు తిరిగి సైలెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపో లేదంటే డూప్లికేట్ చెక్తో బ్యాంకుని మోసం చేద్దాం అనుకుంటున్నావు అని పోలీసులకు ఫోన్ చేసి నేను బొక్కలో ఇస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చాడు చిరిగిపోయిన చెక్కు ముక్కల్ని నేల మీద నుంచి ఏరుకుంటూ ఉండగా అతన్ని తోసేయడానికి రెడీ అయ్యారు సెక్యూరిటీ గార్డ్స్ సరిగ్గా అప్పుడే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నేను తెలుసుకోవచ్చా అని గంభీరమైన స్వరం వినిపించింది అందరూ వెనక్కి తిరిగి చూడగానే బ్యాంక్ ఎంట్రన్స్ డోర్ వద్ద నిలబడి కనిపించాడు బల్కంపేట్ బాలరాజ్ అతను ఏదో పని మీద లోపలికి వెళ్తూ అభినవ్ ను చూసి ఆగాడు బాలరాజును చూడగానే అభినవ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యాడు ప్రణవ్ గబగబా బాలరాజ్కి ఎదురెళ్ళి సారీ సార్ మీరెప్పుడొచ్చారు అని అడిగాడు ఏంటి గొడవ అని మేసం తిప్పుతూ అడిగాడు బాలరాజ్ వీడు ఒక డూప్లికేట్ చెక్ తీసుకొచ్చి డబ్బులు కావాలంటూ మా బ్యాంకును మోసం చేయాలని చూస్తున్నాడు పెద్ద ఫ్రాడ్ గారు సార్ అందుకే సెక్యూరిటీ చేత బయటికి గెంటిస్తున్నాను అని గర్వంగా చెప్తూ నవ్వాడు ప్రణవ్ బాలరాజు సెకండ్ కూడా ఆలస్యం చేయకుండా ప్రణవ్ చెంప చెళ్ళు మనిపించాడు దాంతో అతని కళ్ళు బైర్లు గమ్మాయి ఆ తర్వాత సెక్యూరిటీ వైపు చూసి అతను వదిలేండి అంటూ ఆర్డర్ వేసి నాతో రా అని అభినవ్ చేయి పట్టుకుని మేనేజర్ గదివైపు అడుగులు వేశాడు ప్రణవ్తో పాటు అక్కడ ఉన్న అందరూ కూడా సైలెంట్గా బాలరాజ్ వెనకనే నడుస్తున్నారు బాలరాజ్ తనకి ఇంపార్టెన్స్ ఇవ్వడం చూసి అందరికీ డౌట్ వస్తుందేమో అని కంగారు పడ్డాడు అభినవ్ అతని ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న బాలరాజ్ వెనకే వస్తున్న ప్రణవ్ వైపు తిరిగి చూడు ఈ కుర్రాడు నిజంగానే ఫ్రాడ్ చేద్దాం అని అనుకుని ఉండొచ్చు కానీ మేనేజర్ని కలుస్తా అంటూ చెక్ తీసుకొచ్చాడు కదా అందులో ఎంత అమౌంట్ ఉందో చూడకుండా చెంపేశావు ఇలా చేస్తే మీ బ్యాంక్ రెప్యుటేషనే పాడవుతుంది ఏ డెసిషన్ అయినా మేనేజర్ వదిలేద్దాం అందుకే ఇతన్ని లోపలికి తీసుకెళ్తున్నాను అని చెప్పాడు దానికి ప్రణవ్ సైలెంట్ గా తలాడించాడు కానీ నోరు తెరిచి మాట్లాడే సాహసం చేయలేదు అభినవ్ని తీసుకుని మేనేజర్ రూమ్ లోపలికి వెళ్లాడు బాలరాజ్ హఠాత్తుగా తన క్యాబిన్ డోర్ తెరుచుకోవడంతో అటువైపు చూశాడు మేనేజర్ వచ్చింది బాలరాజ్ అని తెలియడంతో వెంటనే లేచి నిలబడ్డాడు బాలరాజ్ నువ్వెప్పుడొచ్చావు నువ్వు వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదు అంటూ నవ్వుతూ పలకరించాడు మేనేజర్ డీకే ఓ చిన్న పనుండి ఇటుగా వెళ్తున్నాను బయట మీ వాళ్ళు ఇతన్తో గొడవ పెట్టుకుంటూ ఉంటే చూసి ఆగాను ఇంతకీ ఇతను ఎవరో నీకు తెలుసా అంటూ అభినవ్ వైపు చూపించాడు బాలరాజ్ అభినవ్ వైపు ఒక లుక్ ఇచ్చి ఇతన ఎప్పుడు చూడలేదు అని చెప్పాడు కానీ వెనువెంటనే అతని కళ్ళు అభినవ్ ఉంగరం మీద పడగానే ఆశ్చర్యపోతూ ఇతను ఇతను మన టైగర్ కదా అని ఉద్వేగంతో అన్నాడు కేవలం ఉంగరం చూసి డైరెక్ట్గా తనెవరనే విషయం బ్యాంక్ మేనేజర్ కనిపెట్టడంతో అభినవ్ షాక్ అయ్యాడు అంతకుముందు అక్రమ్ కూడా అలాగే గుర్తుపట్టాడు అభినవ్ వైపు చూసిన బాలరాజ్ ఇతనెవరో తెలుసా టైగర్ నువ్వు కెప్టెన్ గా ఉన్న మన టీంలో ఇతనే చివరి మెంబర్ పేరు డీకే అంటూ పరిచయం చేశాడు అంతకుముందు చాలా సార్లు ఆ కి ఫుడ్ డెలివరీ ఇవ్వడం కోసం అలాగే చిన్న చిన్న బ్యాంక్ పనుల మీద అభినవ్ వచ్చాడు ఇప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్కి తనే బాసని తెలియగానే అభినవ్ ఒక ఇంత థ్రిల్కి గురయ్యాడు అప్పటికే మోకాళ్ల మీద నిల్చున్న డీకే ఇన్నాళ్ళు ఎక్కడున్నావు టైగర్ నీకేం కావాలో చెప్పు ఏదైనా చేయడానికి నేను రెడీ అని ఫుల్ ఎక్సైట్మెంట్తో అన్నాడు ఆ సిచ్యువేషన్ అభినవ్కి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుందని గమనించిన బాలరాజ్ ఏయ్ నువ్వు ముందు పైకి లే డీకే అంటూ అతన్ని లేపి టైగర్ తిరిగొచ్చాడన్న విషయం నీకూ నాకు అక్రమ్కి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు తెలియకూడదు కొన్ని రోజుల పాటు అందరూ ఇతన్ని సాధారణ మనిషిలాగానే చూడాలి అని హెచ్చరించాడు బ్యాంక్ మేనేజర్ డీకే కన్నీళ్లతో తలుపుతూ మిమ్మల్ని చూడడం చాలా సంతోషంగా ఉంది టైగర్ ఇక మా బాధలకి భయాలకి ఫుల్ స్టాప్ పెట్టేచ్చు మళ్లీ మాఫియాలో మనం ఒక న్యూ ఇన్నింగ్ స్టార్ట్ చేయగలమనే నమ్మకం వచ్చింది అని సంతోషంగా చెప్పాడు బాలరాజ్ మాట్లాడుతూ అన్నిటికన్నా ముందు ఇక్కడ పనిచేసే నీ ఎంప్లాయీ ఒకడికి బుద్ధి చెప్పాలి నా చెంపదెబ్బ వాడికి ఆల్రెడీ రుచి చూపించానుకో అంటూ బ్యాంకు బయట జరిగిందంతా వివరించాడు ఇదిలా ఉంటే మరోవైపు ఒక కాస్ట్లీ విల్లాలో స్విమ్మింగ్ పూల్లో కాళ్ళు పెట్టుకుని కూర్చున్నాడు ఒక వ్యక్తి కళ్ళకి నల్ల కళ్లద్దాలు మెడలో విలువైన బంగారు గొలుసు చేతిలో విస్కీ గ్లాస్ ఒళ్ళో బికినీ వేసుకొని వయ్యారాలు పోతున్న ఒక అందమైన అమ్మాయి ఇంతలో అతడి సెక్రటరీ వేగంగా వచ్చి సార్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటూ డిస్టర్బ్ చేసింది ఎయిట్ నీకు ఎన్నిసార్లు చెప్పాలి లైఫ్ అండ్ డెత్ ప్రాబ్లం అయితే తప్ప నేను ప్రైవేట్గా ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని అని విసుక్కున్నాడా మనిషి లైఫ్ అండ్ డెత్ కాదు అంతకన్నా ఎక్కువ సార్ టైగర్ ఈజ్ బ్యాక్ అని ఆందోళనతో చెప్పింది ఆమె మాట చురుక్కుమని తగలడంతో ఒడిలో ఉన్న లేడీని నీళ్లలోకి తోసేసి పొడివాటి సిగార్ని వెలిగించాడత రెండు నిమిషాల పాటు అక్కడంతా నిశ్శబ్దం అలుముకుంది ఇప్పుడేం చేద్దాం సార్ అని కంగారుగా అడిగింది సెక్రటరీ వెయిట్ చేద్దాం అని పొగ ఊదుతూ దీర్ఘాలోచనలో ఉన్నట్టు మాట్లాడాడు సెక్రటరీకి ఏమీ అర్థం కాలేదు వాడి ప్రతి మూమెంట్ని ఓపిగ్గా ట్రాక్ చేయండి ఈసారి మనం కొట్టే దెబ్బ మామూలుగా ఉండకూడదు అని ఆర్డర్ వేశాడు కాపీ దాట్ అంటూ హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సెక్రటరీ అప్పటిదాకా అతనితో సరసలాడిన అమ్మాయి టైగర్ అంటే ఎవరు డార్లింగ్ అని ఒళ్ళు తుడుచుకుంటూ అడిగింది సమాధానం చెప్పకుండా సిగార్ నుండి గట్టిగా ఒక లాగి ఆమె ముఖం మీదకి వదిలాడు ఇంతకీ ఆ వ్యక్తి టైగర్ ని ఎందుకు వెతుకుతున్నాడు అభినవ్కి జరిగిన అవమానం తెలుసుకున్న మేనేజర్ డీకే ఏం చేయబోతున్నాడు అభినవ్ అనన్యల పెళ్లి ఎప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి